హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనము. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానితో ఒకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు ఎందుకు వ్యతిరేకంగా ఉంటుందో ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడిన మాటలను నేను మీతో పంచుకొనుట కొరకు మీ ముందుకు వచ్చానండి. ఆదికాండము మూడవ అధ్యాయం పంతొమ్మిది చివరి భాగంలో, ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఈ శరీరము మన్నే కనుక ఈ లోక అధికారి అయినటువంటి సాతాను ఆధీనంలో శరీరము ఉండునట్లుగా ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనము, దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రాలలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. మన నాసికారంధ్రాలలో జీవవాయువును ఊదగా అంటే మనము జీవాత్మ ఆయెను. ఆత్మ దేవుని యొక్క ఆధీనంలో ఉంది కాబట్టి శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా ఉంటుంది. దేవుని యొక్క ఆలోచనలు అదేవిధంగా సాతాను యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి ఈ లోకనాథుని అధికారంలో ఉన్నటువంటి శరీరము అంటే ఆజ్ఞ అతిక్రమం వల్ల మనం పాపంలో పడిపోయి ఈ లోకనాథుని యొక్క అధికారం కిందకు వెళ్ళినటువంటి ఈ శరీరము అదేవిధంగా దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మానుసారంగా జీవించులాగున, అంటే లోకనాథుని యొక్క అధికారంలో ఉన్నటువంటి శరీరానుసారంగా జీవించే వారి వలె ఉండక పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మానుసారంగా జీవిస్తూ ఆత్మను రక్షించుకునే వారి వలె ఉండాలని ప్రార్థించుకుందామండి. సర్వశక్తియు మిక్కిలి కనికరం గల తండ్రి నాయన ప్రభువా యేసయ్య, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ తండ్రి నాయన ప్రభువా, అవును ప్రభువా యేసయ్య, ఈ ఆజ్ఞ అతిక్రమం వల్ల మన మా శరీరాన్ని ఈ లోకనాథుని యొక్క ఆధీనంలో ఉంది తండ్రి నాయన ప్రభువా యేసయ్య. తండ్రి నాయన అయినప్పటికీ కూడా తండ్రి నాయన ప్రభువా యేసయ్య, మీ యొక్క ఆత్మను పొందుకొని తండ్రి నాయన ఆత్మానుసారంగా జీవిస్తూ తండ్రి నాయన ప్రభువా, శరీరం శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు ఎల్లప్పుడూ వ్యతిరేకంగా ఉండున వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవాతి దేవ, మేము శరీరానుసార వలె జీవించక తండ్రి, ఆత్మానుసారంగా జీవిస్తూ మేము రక్షణలోనికి నడిపించేవారి వలె ఉండుటకు మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని, ఈ వాక్యం మా హృదయాలలో ఫలించులాగున తండ్రి నాయన మీ కృపను మాకు దయచేయమని నజరేయుడని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.